Hello everyone, నేను మీ డాక్టర్ ప్రషోబ్, Surgical Oncologist. నాకు ప్రతిరోజు మీరు డాక్టర్ కదా, cancer రాకుండా ఎటువంటి మీరు జాగ్రత్తలు తీసుకుంటారు అని అడుగుతూ ఉంటారు. సో దీనికి నా సమాధానం ఏంటంటే, మనం పీల్చుకునే గాలి, తినే తిండి, తాగే నీరు, దీన్ని ఎవరు మార్చలేం. సో ఎవరైతే ఈ రిస్క్లో, అంటే మనం ఇప్పుడున్న అర్బనైజేషన్ కానీ గ్లోబలైజేషన్లో, ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఏదైతే మనం చూస్తున్నాం అంటే పర్యావరణంలో వచ్చిన మార్పుల్ని, దానికి ఒక డాక్టరు, లాయరు, ఇంజనీరు ఎవరూ దీన్ని తప్పించుకోవడానికి లేదు. సో అందరూ సేమ్ రిస్క్లోనే ఉంటారు. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అని అడిగితే మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా ఏం చెప్తానంటే, పీస్ఫుల్ లైఫ్ ఉండాలి. అంటే చాలా స్ట్రెస్ ఎక్కువైపోయి ఏదైతే ఒత్తిడి వల్లనే చాలా ఎక్కువ మనకి డిజీజెస్ కామన్గా వస్తూ ఉంటాయి. సో ఒత్తిడి పెరగడం వల్ల ఏమవుతుంది, సో అన్నీ ఇదొక సైకిల్ లాగా మారుతూ ఉంటుంది. సో నేను నెక్స్ట్ చెప్పబోయే ఏదైతే ప్రివెన్షన్ జాగ్రత్తలు ఏం తీసుకోవాలో అది తెలియాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని కొంచెం డీటెయిల్గా చెప్తాను. సో మనం చేసే నిత్యం అంటే డైలీ యాక్టివిటీస్, ప్రతిరోజు చేసే పని, అది మనకి కరెక్ట్గా ఉండాలి. అంటే ఏంటి, కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేయడం. అంటే పొద్దున్న లేవంగానే మనం బద్ధకంతో కాకుండా గ్రౌండ్కి వెళ్ళి ఏదైనా ఒక యాక్టివిటీ చేయడం కానీ, లేకపోతే ఇంట్లో మెడిటేషన్ కానీ, యోగా కానీ, ఏదో ఒక యాక్టివిటీ, సో that me mind చాలా పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటే మాత్రం మనం మార్నింగ్ ఈ యొక్క ఏదైతే క్యాలరీస్ బర్న్ చేయగలిగే యాక్టివిటీస్ ఏవైతే ఉంటున్నాయో, అలాగే మైండ్ని పీస్ఫుల్గా పెట్టే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, అలాగే యోగా అంటే స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్. అంటే ఇందులో మనం అలసిపోము, చెమట పడదు, కానీ శారీరకంగా మనకి ప్రతి ఒక్క మజిల్స్, ప్రతి ఒక్క సెల్స్ కూడా స్ట్రెచ్ అవుతుంది, ప్రతి ఒక్క కణాలు స్ట్రెచ్ అవుతూ ఉంటాయి. సో ఇది కూడా one type of exercise. So ఇది చాలా ముఖ్యం. అంటే మనం పర్యావరణంలో పర్యావరణంలో ఉన్న మార్పులను అయితే మనం చేంజ్ చేయలేం. సో మనలో మనం ఏం చేంజెస్ తీసుకురావచ్చు అంటే, ఫస్ట్ బద్ధకాన్ని వదిలి మనం యాక్టివ్గా మారాలి. అంటే we have to do some sort of exercise. So next ఏమొస్తుంది, నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మన తినే తిండి, అది మన కంట్రోల్లోనే ఉంటుంది. ఇప్పుడు కాలుష్యమైన ఏదైతే ఎయిర్ పొల్యూషన్ అంటున్నామో because of industrialisation కావచ్చు, మేబీ అర్బనైజేషన్ కావచ్చు, డిఫారెస్టేషన్ కావచ్చు, ఇవన్నీ మనం కంట్రోల్ చేయలేం. As a mass, as a ఒక పెద్ద దీనిలాగా ఉద్యమంలాగా వస్తే కానీ మనం దీన్ని ఆపలేము. కానీ ఇది ఎప్పుడు వస్తుంది, ఏ టైంలో వస్తుంది, అది మన ఫ్యూచర్లోనే తెలుస్తుంది. ఎందుకంటే ఒకరికి దెబ్బ తగిలితే కానీ ఆ నొప్పి తెలియదు అంటారు చూసారా. సో ఇప్పుడు మనం చూస్తున్న క్యాన్సర్లు ఇన్సిడెన్సెస్ స్లోగా పెరుగుతుంది. ఆ దెబ్బ ఇంకా పెరిగే పెరిగే కొద్దీ దెబ్బ గట్టిగా తగిలినప్పుడు మాత్రం వరల్డ్ మొత్తం రియలైజ్ అవుతుంది మనం ఎక్కడికి వెళ్తున్నాము. ఈ ఇండస్ట్రియలైజేషన్, ఈ పొల్యూషన్స్, ఈ అర్బనైజేషన్స్, ఇవన్నిటి వలన మనకి అయ్యే చేంజెస్ని మనం ఆపలేము. సో మీరు దృష్టి పెట్టుకోవాల్సింది ఏంటంటే first point exercise. So second point ఏంటంటే తినే తిండి. సో ఆహారంలో కూడా మనం ఎంత జాగ్రత్త పరుచుకుంటున్నామో అది చాలా ఇంపార్టెంట్. అంటే ఆహారంలో ఏంటి, కరెక్ట్కి టైంకి తినడం. ఈరోజు ఉన్న షెడ్యూల్స్లో మనం పరిగెత్తడం, బిజీ టెన్షన్స్లో మనం తినే తిండి గురించి మర్చిపోతున్నాం. అది ఒక సెకండరీ పాయింట్ అయిపోతుంది. కానీ అసలు శరీరానికి కావాల్సింది బలం ఫుడ్లో ఉంటుంది. అసలు దాని మీద కాన్సన్ట్రేషన్స్ లేకపోతే ఇంకా ఒంట్లో ఏం ఎనర్జీ ఉంటుంది ఉంటుంది. అలాగే మన దాన్ని ఏమంటారు, రిపేర్ సెల్స్ని రిపేర్ చేసుకునే టైం ఎక్కడ ఇస్తున్నాం మనం? దాన్ని ప్రాపర్గా మన ఎనర్జీ ఇచ్చి రిపేర్ చేసుకునే టైం ఇస్తేనే బాడీ కరెక్ట్గా ఉంటుంది. సో ఫుడ్ని మనం కరెక్ట్గా కాన్సన్ట్రేట్, అంటే తినేటప్పుడు కూడా సెల్స్ చూడడం కానీ, టీవీ చూడడం కానీ ఇలా చేయడం వలన మనం ఖచ్చితంగా డీవియేట్ అవుతున్నాం. అంటే ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు. సో మనం నోట్లో ఏం వేసుకుంటున్నాం అన్న కాన్షియస్నెస్ కూడా ఉండట్లేదు. So second thing is food. So ఫుడ్లో మనం ఇంకా ఏంటి, అందులో మంచి ఆహారం తీసుకోవడం, సాత్వికమైన ఆహారం మనకు తెలుసు, అది world wide proven, like vegetarian high fiber diet, అంటే ఎక్కువ ఫైబర్ ఉన్న డైట్ని కానీ మనం తీసుకుంటే డెఫినెట్లీ అది ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్, మన కోలాన్లో వచ్చే క్యాన్సర్ని కాపాడుతుంది. సో డైట్ తీసుకునేటప్పుడు మనం వెజిటేరియన్ డైట్ ఖచ్చితంగా మన ఫుడ్లో ఉండేలా చూసుకోవాలి. అందులో మెయిన్లీ వెజిటేబుల్స్. వెజిటేబుల్ తర్వాత కుకింగ్ మెథడ్స్కి వద్దాం. కుకింగ్ మెథడ్స్లో కూడా మనకి ఇప్పుడు తెలుసు, టేస్ట్ కోసం రకరకాల కలర్స్, రకరకాల మసాలాలు, రకరకాల ఆయిల్స్, రకరకాల ఇంగ్రీడియంట్స్ అన్నీ వాడుతున్నాం. సో ఇన్ని ఇంగ్రీడియంట్స్ దేనికి, మన టేస్ట్ బడ్స్ని అట్రాక్ట్ చేయడానికి, ఆ ఫుడ్ పైన ఎక్కువ ఆసక్తి పెంచడానికి ఇవన్నీ వాడుతున్నాం. కానీ నిజంగా చెప్పాలంటే మంచి డైట్ ఏంటంటే anything boiled without much ingredients is the best food. అది కూడా న్యాచురల్గా వచ్చిన ఫుడ్స్లో ఏదైతే మనం తీసుకుంటామో అదే చాలా మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ బాయిల్డ్ వెజిటేబుల్స్, అది మనం ఏదైనా మంచిగా ఫ్రెష్గా బాయిల్ చేసి తినడం వలన అది చాలా హెల్తీ ఫుడ్ అవుతుంది. ప్లస్ ఆ బాయిల్ చేసినప్పుడు ఆ సూప్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ సూప్ కూడా వదలకుండా మీరు తాగగలిగితే అప్పుడు అది కంప్లీట్ డైట్ అవుతుంది. సో మనం ఫుడ్లో చూసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈ fried items, oily items, masalas items ఇవన్నీ మనం ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది. సో వారం మొత్తం మీరు ఇది ఫాలో అయ్యి ఒక్కరోజు మీకు కావాలంటే టేస్ట్ కోసం అది తీసుకోవచ్చు, but most of the time follow this boiled food items which is very good for health with little little bit of oil, తక్కువ ఆయిల్తో. సో అలాగే మనకు తెలుసు సాల్ట్ అండ్ షుగర్ బోత్ రెండు డేంజరస్. సో ఎంత తక్కువ మనం ఈ వినియోగదారులు మనం వినియోగంలోకి ఎంత తక్కువగా మనం దీన్ని చేసుకుంటామో అంతే ఫలితం ఉంటుంది. సో నెక్స్ట్ ఫుడ్ అనేది మన చేతిలో ఉంటుంది. చాలాసార్లు ఏంటంటే ఫుడ్ దగ్గర వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనకి ఏదైనా నచ్చింది అనుకోండి, పొట్ట ఫుల్ అయిపోయిన తర్వాత కూడా ఫుడ్ వేస్ట్ చేస్తున్నామేమో అని ఇంకా తినేస్తూ ఉంటాం. సో అది ఒక బ్యాడ్ హ్యాబిట్. సో మనం ఏదైతే ఫుడ్ మనకి ఎంత సరిపడుతుందో అంతే తినాలి. వేస్ట్ అవుతుంది, ఎక్కువైపోతుంది అని మనం మన బాడీలో డంప్ చేస్తే మాత్రం దాన్ని బర్న్ చేసే, అంటే క్యాలరీస్ని మనం బర్న్ చేసే అంత కెపాసిటీ కూడా మనలో ఉండాలి. కానీ మనం ఉన్న ఈ ఉద్యోగాల్లో కానీ, ఈ అర్బన్ సిటీస్లో కానీ, ఇంతకు ముందు కాలంలో మనం చూసే చూసే ఉన్నాం ఏంటంటే పెద్ద పెద్ద గిన్నెల్లో, పెద్ద పెద్ద అండాల్లో ఎంత ఫుడ్ పెట్టినా తినేస్తే వాళ్ళకి అది అరిగిపోయేది. ప్లస్ ఫిజిక్ కూడా వాళ్ళు చాలా స్లిమ్గా ఉండేవారు. ఎందుకంటే ఆ కాలంలో మనకి ఇంత సౌకర్యాలు, ఇంత ఫెసిలిటీస్ లేవు. అంటే ఏంటి, వాళ్ళకి ఈ బస్సులు, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్, మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, ఆ కాలంలో కిలోమీటర్ కిలోమీటర్లు నడిచేవారు. అంటే ఒక ఇంటి నుంచి పొలం దాకా వెళ్ళాలంటే ఒక ten kilometres, fifteen kilometres stretch నడిచేవారు. కానీ ఇప్పుడు మనకున్న టైం షెడ్యూల్ కానీ, మనకున్న ఒత్తిడికి కానీ ఎక్కడికైనా మన టైం ఫ్రేమ్లో ఒక ఐదు నిమిషాల్లో రీచ్ అయిపోవాలి. సో మనకి ఇప్పుడున్న ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో, బైకులు కానీ, కార్లు కానీ, బస్సెస్ కానీ, మనం చాలా ఈజీగా మన డెస్టినేషన్ చేర్చేస్తుంది. సో ఎక్కడ మనకి ఫిజికల్గా స్ట్రెయిన్ అవ్వాల్సిన పరిస్థితి రావట్లేదు. సో అలాంటప్పుడు మనం అంతేసి ఫుడ్ని మనం డంప్ చేసినప్పుడు దాన్ని ఎలా బర్న్ చేయాలని తెలియనప్పుడు limit your food, that is very important. So it should be balance diet, limit your food. Every day a fruit is very important. రోజు ఒక పండ్లు పండ్లు తింటే మాత్రం డెఫినెట్లీ అందులో చాలా మల్టీవిటమిన్స్ ఉంటాయి, అది మీకు చాలా బలాన్ని ఇస్తుంది, ప్లస్ మీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ని పెంచుతుంది. ఇవి రెండోది. మూడోది స్లీప్. మూడోది స్లీప్ ఎందుకు చెప్తున్నానంటే చెప్తున్నాను ఇవన్నీ దీనికి రిలేటెడ్, స్ట్రెస్కి రిలేటెడే, మన అర్బనైజేషన్, కంపెనీస్, ఇండస్ట్రియలైజేషన్కి రిలేటెడ్ ఇవన్నీ చక్కర కొడతా ఉంటాయి. సో స్లీప్ అడిక్వేట్గా ఉండాలి. సో నాకు తెలిసింది ఏంటంటే around six to eight hours is definitely adequate sleep ఉండాలి. ఆ స్లీప్ ఉంటేనే మీకు ఫ్రెష్ మైండ్ ఉంటుంది. సో ఫ్రెష్ మైండ్తో ఎప్పుడైనా ఉంటామో సో మన యాక్టివిటీస్ కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి. సో ఆ స్లీప్ను కానీ మనం డిస్టర్బ్డ్గా ఉంటుంది. సో స్లీప్ ఈ ఈ కాలంలో స్లీప్ డిస్టర్బ్ అవడానికి కారణాలు ఏంటి అని చూసుకుంటే మనకు తెలుసు అందరికీ ఇప్పుడు సెల్ ఫోన్స్ వచ్చేసాయి. ఇప్పుడు నేను చెప్పే వీడియోస్ కూడా మీకు ఏదో భయపెట్టడానికి కాదు, ఇది జస్ట్ అవేర్నెస్ కోసం. కానీ the watch time of cell and ఏదో యావిగేషన్స్ అంటే ఎంత కంటెంట్ వస్తున్నాయంటే మనకి ఈరోజు సోషల్ మీడియాలో కానీ మనం ఒక ఒక క్షణం కూడా ఇటు అటు కళ్ళు కూడా తిప్పే అంత టైం కూడా తీసుకోవట్లేదు. So we are focusing only on the contents of the phone. So దీనివల్ల ఏమవుతుంది, ఆ స్లీప్ కూడా మనకి ఏదైతే రెగ్యులర్గా మనం నైన్ are ten పడుకోవాల్సింది, ఆ వన్ అవర్ టైం దీని మీద స్పెండ్ చేయడం వలన అది కూడా స్లీప్ కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. ఇదే కాకుండా సోషల్ మీడియాలో ఉన్న కంటెంటే కాకుండా మనకు తెలుసు, ఇంతకుముందు సోషల్ మీడియా లేకపోయిన టైం కూడా ఈ అర్బనైజేషన్, ఇండస్ట్రియలైజేషన్, ఈ కంపెనీ ఓరియంటెడ్ ఎవరైతే జాబ్ చేస్తుంటారో వాళ్ళకి ప్రెషర్ ఉంటుంది. అంటే వీళ్ళకి టార్గెట్స్ ఉంటాయి, ప్రెషర్ ఉంటాయి. సో ఇవన్నిటిని వీళ్ళు టాలరేట్ చేయగలిగితేనే ముందుకు వెళ్తారు. కానీ చాలామంది ఇది స్ట్రెస్గా భావించి inadequate sleep is one of the cause which can ఇవన్నీ మిమ్మల్ని ఈ స్ట్రెస్కి ఏదో ఒక రోగానికి దారి తీస్తూ ఉంటుంది. అంతటికంటే ముఖ్యం ఏంటంటే సోషలైజేషన్. అంటే మనం ఎంత బిజీగా ఉన్నా కానీ పక్క వాళ్ళతో నవ్వుతూ మాట్లాడే అలవాటు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడే మనకి almost fifty percent of stress relieve అయిపోతుంది. కానీ ఈరోజు మన సిటీ కల్చర్ చూసుకుంటే అసలు పక్కన ఎవరు ఉంటున్నారో కూడా తెలియట్లేదు. సో మన ఉన్న ఏదైతే మనసులో ఏదైతే ఫీలింగ్స్ ఉంటున్నాయో అవి చెప్పుకోవడానికి ఉండట్లేదు. దానివలన ఒత్తిడి ఇంకా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. సో కీప్ మీ ఫ్రెండ్స్ని కలుస్తూ ఉండండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేస్తుండండి, పిల్లలతో ఆడండి. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఏంటంటే మనకి బాడీలో ఓవరాల్గా ఒక ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్. ఎన్విరాన్మెంట్ని మనం చేంజ్ చేయలేం, బయట ఇతర కార కారణాలని మనం మార్చలేం, కానీ మనల్ని మనం మార్చుకోగలుగుతాం. ఖచ్చితంగా మీరు ఇవన్నీ పాటిస్తారని నమ్ముతూ ఆల్ the best.